నమస్తే, welcome to TV999 news. Adilabad జిల్లా తెలంగాణకు జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడిన స్ఫూర్తితోనే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థ పాలనకు వ్యతిరేకంగా ఉద్యమించాలని మాజీ మంత్రి బీ.ఆర్.ఎస్ జిల్లా అధ్యక్షులు జోగురామన్న పిలుపునిచ్చారు. పార్టీ కార్యాలయంలో నిర్వహించనున్న దీక్షా దివస్ ను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని కార్యక్రమ వివరాలను వెల్లడించారు. తెలంగాణ సాధన లక్ష్యంగా 14 ఏళ్ల క్రితం అప్పటి ఉద్యమ నాయకుడు మాజీ సీఎం కేసీఆర్ దీక్షను ప్రారంభించిన రోజును పురస్కరించుకుని దీక్షా దివస్ ను నిర్వహించనున్నారు. దీక్షా దివస్ కార్యక్రమానికి మాజీ ఎంఐసి గంగాధర్ గౌడ్ పరిశీలకులుగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని ఈ వేదిక ద్వారా ప్రభుత్వ అసమర్థతను ప్రశ్నించే అవకాశం ఉందని పేర్కొన్నారు.
ఈ సంవత్సరం కూడా ఆ దీక్షా దివస్ కార్యక్రమాన్ని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లా హెడ్ క్వార్టర్లలో దీక్షా దివస్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పరిశీలకులుగా మరి మాజీ ఎమ్మెల్సీ గంగాధర్ గౌడ్ గారు మొన్న సన్నాహక సమావేశానికి వచ్చారు. రేపు మళ్ళీ ఆ కార్యక్రమానికి పరిశీలకులు వారు రాబోతూ ఉన్నారు. దాన్ని పురస్కరించుకొని నేను ఒకటే ఆదిలాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులందరూ ఏదైతే మన ఆదిలాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి పార్టీ కార్యాలయంలోనే దాదాపు ఒక 2000 మందితోటి 2000 మంది ముఖ్య బీఆర్ఎస్ పార్టీ నాయకులతో ఈ సమావేశం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులందరూ ఆదిలాబాద్ నియోజకవర్గం, బోత్ నియోజకవర్గం సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులందరూ రేపు సరిగ్గా ఉదయం 10 గంటలకు మీరందరూ ఈ కార్యక్రమానికి రావాలని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రతి ఒక్క ఆదిలాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏ ఉద్దేశంతో అయితే ఆ రోజు ఆంధ్ర పాలకులను హెచ్చరిస్తూ ఆంధ్ర పాలకులకు ఒక శంకరావాన్ని పూరిస్తూ ఇప్పటికైనా మా తెలంగాణ రాష్ట్రం మాకు కావాలని చెప్పి ఆంధ్ర పాలకులను ఎట్లయితే ఆ రోజు మనం శంకరావం మోగించి ఆ దీక్ష మొదలుపెట్టిన.